ఉచిత విద్యను బోధిస్తానందిరా. అమ్మఒడి లాంటి బడిరా తమ్ముడా, అక్షరాలు నేర్పుతుందిరా. చదువుకునే పుస్తకం ఒంటి మీద.
సాక్షాత్ పరబ్రహ్మణే తస్మై శ్రీ గురువే నమః. అది దీపం బ్రహ్మ రూపే జ్యోతిషాం ద్రవ్యం దీపో దేవీ రూప. చక్కెర కొద్దిగా కుంకుమ కుంకుమ. ఓం సరస్వతీ దేవి నమః మహానైవేద్యం సమర్పయామి. ప్రాణమాయ నమ, ఆపనాయ నమ, అహనాయ నమ, ఉదాయ నమ నమ పాయసాన్ని కూడా దహి క్షీరాక్ష నానా శాఖ.
ఏం కాదు, మంచివాడు. రాజిన పైసలు ఇస్తారా?
రోజు అక్షరాభ్యాసం, అలాగే సీసీ కెమెరాల ఓపెనింగ్ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వేదికల మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక కింద ఉన్న స్టూడెంట్స్కి, గ్రామస్తులకి, తల్లిదండ్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నార్మల్గా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ అంటే నిర్లక్ష్యం చేయబడింది అని అంటారు. అంటే ఎట్లుంటుంది అంటే తల్లిదండ్రులు ఎట్లుంటారంటే నామోషి. గవర్నమెంట్ స్కూల్ పంపుతున్నామంటే నామోషి ఫీల్ అవుతారు. ప్రైవేట్ స్కూల్ ఎట్లా చదువు ఎట్లున్నా కూడా ప్రైవేట్ స్కూల్ పోతాడు, బస్సు ఎక్కిపోతాడంటే అదొక గొప్ప, బస్సు బస్సులో పంపిస్తున్నాం అంతే, మన ఇంటి పక్కన ఉంటుంది, మన ఊళ్ళో ఉంటుంది గవర్నమెంట్ స్కూల్ అంటే నామోషి. ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. వాళ్ళు ఎగ్జామ్ అంటే వేల మందిలో లక్షల మందిలో ఎగ్జామ్లో ఫస్ట్ వస్తేనే వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం రాని వాళ్ళు స్క్రాప్ అంతా ఏదైతే ఉంటుందో, ఉద్యోగం రాని వాళ్ళు స్క్రాప్ అంటే స్క్రాప్ కాదు కానీ ఉద్యోగం రాని వాళ్ళు వెనుకబడిన వాళ్ళు అక్కడ జాబ్ తెచ్చుకుంటారు, అక్కడ జాబ్ చేసుకుంటారు వాళ్ళు, అంటే ప్రైవేట్ స్కూల్ ఉండే వాళ్ళు. ఇక్కడ దానికి దీనికి మనకు తేడా ఏంటి అంటే నార్మల్గా ఎక్కడైనా చదువు ఒకటే, విద్య ఒకటే, సేమ్ సిలబస్ సేమ్ ఉంటుంది, పరీక్షా విధానం సేమ్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్లో పట్టుకొచ్చిన తర్వాత ఈరోజు ఏం హోంవర్క్ ఇచ్చారు, ఏం చదివించారు టీచరు, సబ్జెక్ట్ వైజు మళ్ళీ ఇంటికాడ కూర్చొని చదివిస్తారు తల్లిదండ్రులు. అంటే స్కూల్లో ఒక యాభై శాతం టీచర్లు బోధిస్తే మళ్ళీ యాభై శాతం ఇంటికాడ మనం హోంవర్క్ చేపించడం, చదివించడం చేయాలి తల్లిదండ్రులు ముఖ్యంగా. అవి చేయక ఫోన్ ఇచ్చి ఇంటి దగ్గర ఖచ్చితంగా ఫోన్ ఇవ్వడం, లేకపోతే మనం మన పని కోసం వాళ్ళకి ఎంగేజ్ చేయడం కోసం ఫోన్ ఇవ్వడం, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ ఫోన్ చూడడం వల్ల ఏమవుతారంటే వాళ్ళకి హైపర్ యాక్టివ్ అవుతారు పిల్లలు. హైపర్ యాక్టివ్ అయిపోయి ఒకసారి వాళ్ళ ఫోన్ లాక్కొని చూడండి, ఫోన్ చూసి క్రమం ఒకసారి ఫోన్ లాక్కోండి, వాళ్ళు పిచ్చి పిచ్చి చేస్తారు. ఫోన్ ఇచ్చేదాకా మళ్ళీ ఏడుస్తారు. అంటే ఏమైంది, వాళ్ళు మైండ్ అనేది చేంజ్ అయిపోతున్నారు, హైపర్ యాక్టివ్ అయిపోతున్నారు. అది వాళ్ళకి మానసికంగా భవిష్యత్తులో చాలా ప్రమాదాలకు దారితీస్తుంది తీవ్రమైన. అంటే ఇప్పుడు ఏర్పడింది మనకి, భవిష్యత్తులో వాళ్ళ మానసికంగా చాలా ప్రభావం ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు ఈరోజు ఏం చదివారు, ఏం రాసిర్రు, హోంవర్క్ ఏం రాసి పెట్టి ఏమి ఇచ్చారు, హోంవర్క్ ఏమి ఇచ్చారు, టీచర్ ఏమి ఇచ్చారు, మనం హోంవర్క్ చేపియాలి, కూర్చుండి హోంవర్క్ చేపియాలి. కొంచెం పిల్లలకు అవసరమైతే మళ్ళీ ఒకసారి మనం చెప్పాలి, కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పాలి. నార్మల్గా మనకు ప్రైవేట్ స్కూల్లో ఏం జరుగుతుంటే స్కూల్ పోయి రాగానే పిల్లలు అంటే చెప్పే వాళ్ళు ఉంటేనేమో ఇంటికాడ తల్లిదండ్రులు చెప్పుకుంటారు, లేదంటే ఏం చేస్తారు, మళ్ళీ ట్యూషన్కి పంపిస్తారు. ట్యూషన్లో ట్యూషన్ టీచర్ ఏం చేస్తారంటే ఈ తల్లిదండ్రులు చేసే పని ట్యూషన్ సార్ చేస్తాడు, అంతే. తల్లిదండ్రులు చేసే పనిని ట్యూషన్ సార్లు ఏం చేస్తారంటే హోంవర్క్ చేపించడం, మళ్ళీ ఒకసారి రిపీట్ చేపించడం, ఈ రోజు చెప్పిన దాన్ని రిపీట్ చేపించడం, అంతే వాళ్ళ పని. అది మనమే చేసుకుంటే మనకి ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మంచి రిజల్ట్ వస్తుంది ఇక్కడనే. ఓకే, నామోషి ఫీల్ కావద్దు. ప్రభుత్వ స్కూల్ పంపించినంత మాత్రాన నామోషి ఫీల్ అవుతారు చాలా మటుకు. ప్రజల మనసులో ఉండేదంటే అబ్బా గవర్నమెంట్ స్కూల్ పంపిస్తామా, వాళ్ళందరూ ప్రైవేట్ స్కూల్కి మంచిగా పోతారు బస్ ఎక్కి, మా వాళ్ళు ఏమో ఈ గల్లీలో ఉండే స్కూల్ పంపించాలని నామోషి ఫీల్ అవుతారు. అట్లా ఫీల్ కావద్దు. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు కూడా అందరూ ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, హెడ్ మాస్టర్ గారు, నేను, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళమే. ఓకే, నామోషి ఫీల్ కావద్దు. మంచి నాణ్యమైన విద్య అనేది ప్రభుత్వ స్కూల్లోనే లభిస్తుంది, ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ఓకే, ఎవరైతే ఇప్పుడు ఈ ముప్పై ఐదు మంది ఇప్పుడు ఎక్స్ట్రా ఈ సంవత్సరం అడిషనల్గా జాయిన్ చేశారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ తల్లిదండ్రులకి, అంటే మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ పాఠశాల రక్షణ కొరకు నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు జరిగింది. దానికి మన హెడ్ మాస్టర్ గారికి, సెక్రటరీ మరియు గ్రామస్తులందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఎందుకంటే మంచి ఆలోచన, ఒక స్కూల్ సెక్యూరిటీ కోసం. ఎందుకంటే స్కూల్ ఖాళీ ఉందంటే నాలుగు గంటలకు ఐదు గంటలకు స్కూల్ క్లోజ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మంచిగా చెట్టు బాగుంది, గద్దె బాగుంది అంటే ఏమైతే అసాంఘిక కార్యకలాపాలు జరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మందు తాగడం, సిగరెట్ తాగడం ఇక్కడికి వచ్చి, లేకపోతే ఏదైనా డ్యామేజ్ చేయడం, పబ్లిక్ ప్రాపర్టీ, స్కూల్ డ్యామేజ్ చేయడం లాంటి కార్యక్రమాలు జరుగుతాయి. సో దాని గురించి కూడా సెక్యూరిటీ గురించి కూడా మంచిగా ఏర్పాటు చేశారు. అలాగే మన గ్రామంలో గ్రామస్తులందరికీ మన గ్రామంలో ఒక పద్దెనిమిది కెమెరాలు గతంలో ఏర్పాటు చేసినవి ఉన్నాయి. అప్పుడు కమ్యూనిటీ పోలీసుల భాగంగా అప్పుడు గ్రామస్తుల సహకారంతో ఒక పద్దెనిమిది కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే ఆ పద్దెనిమిది కెమెరాలు కూడా ఇప్పుడు వర్కింగ్ లేవు. అది ఏంటంటే కొంచెం చిన్న చిన్న రిపేర్లు, కొంచెం వైరు, అక్కడక్కడ క్లిప్పులు పోతే క్లిప్పులు, కనెక్షన్స్, పవర్ కనెక్షన్స్ అవి ఏర్పాటు చేస్తే ఏమైతే అంటే ఆ పద్దెనిమిది కెమెరాలు కూడా మనకు వర్కింగ్లకు వస్తాయి. ఓకే, అంటే కెమెరాలు పెట్టారు కానీ మెయింటెనెన్స్ అనేది ఉండదు. ఇప్పుడు మనకు డిష్ వైర్ ఉంటుంది మన ఊర్లలో, డిష్ వైర్ డిష్ వైర్ వేయగానే కాదు, ప్రతిరోజు డిష్ డిష్ అతను అడిగితే వెళ్తారు, ప్రతిరోజు నిచ్చెన పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు. ఎందుకు? ఏదో ఒక చోట వైర్ తెగిపోతుంది, అంటిస్తూనే ఉంటాడు, ప్రతిరోజు అదే పని ఉంటుంది వాళ్ళకి. అంటే ఏంటి, that is maintenance. అంటే పెట్టడం కాదు, దాని మెయింటెనెన్స్ కూడా చేయాలి. ఇప్పుడు ఆ పద్దెనిమిది కెమెరాలు కూడా మనం మెయింటెనెన్స్ తీసుకురావాలి గ్రామస్తులు. ఇది నా తరపున, పోలీస్ తరపున రిక్వెస్ట్ గ్రామస్తులందరికీ. గ్రామస్తులు, నాయకులు అందరూ దీనికి తోడ్పాటు అందించి దాన్ని రిపేర్లకు అంటే ఏదైతే వర్కింగ్లో తెప్పిస్తే బాగుంటుంది, మన గ్రామానికి కూడా రక్షణ ఉంటుంది. ఓకే, ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you గ్రామస్తులకి, హెడ్ మాస్టర్ గారికి, గ్రామస్తులకి, తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు. Thank you.
వెరీ గుడ్ నాన్న, ఆల్ the best. ఎక్కడ జాయిన్ అయినవరా?